మధ్య నుంచి రండి, మధ్య నుంచి రండి మీరు.
వారి పేరు చెప్పిన వెంటనే భగవంతునికి ఎలా నమస్కరిస్తామో అలా నమస్కరించేటువంటి కుటుంబ సభ్యులు ఈ వేదిక పైన ఉన్నారు. పసుమర్తి డాక్టర్ పి శోభారాణి గారు, ఆమె పేరు చెప్పినా ఆ యజమాని పేరు చెప్పినా శిరసి వంచి నమస్కరిస్తాం. ఆ ఇరువురి తనయుడు మన డాక్టర్ వెంకట్ గారు కూడా వేదిక పైన ఉన్నారు. వారిని మీ అందరికీ పరిచయం చేయడం, అలాంటి వ్యక్తుల మధ్య ఈ రోజు మనం రమేష్ గారి పుట్టినరోజు కార్యక్రమాలు నిర్వహించుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. మేడం, మీ రాక మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మీ ఆశీస్సులు మా సంస్థ పైన ఇలాంటి అమాయకపు ప్రజలు వారు చూపించినటువంటి ప్రేమను మనం చూసాం. ఈ అందమైన ప్రకృతిలో ఆ వారు అందించిన ఆ బొకేలను కూడా మనం చూసాం. వారితో కలిసి మనం ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం మన అదృష్టంగా భావిస్తున్నాం. రమేష్ గారు, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎవరిని ఉద్దేశించి నిర్వహించుకుంటున్నామో తెలియచేసుకున్నాము. స్వర్గీయ చలమలశెట్టి రమేష్ కుమార్ గారు. కానీ జననం మరణం రెండూ కూడా ఒక వ్యక్తిని ఉన్నత స్థాయిలో ఉంచగలిగింది అంటే ఆయన చేసినటువంటి మంచి పనులే అందుకు నిదర్శనం. అది మరిచిపోలేక ఆ కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో ఇది. ఆ కుటుంబం తరపున ఇక్కడికి విచ్చేసినటువంటి రాంబాబు గారికి ఆత్మబంధువులం సేవా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈరోజు మనం ఇక్కడ మా సంఘాన్ని ముందుండి నడిపిస్తూ మా అందరినీ ప్రోత్సహిస్తున్నటువంటి మా సత్యనారాయణ సార్ గారికి మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాన్ని ఫలానా చోట నిర్వహిద్దాము అంటే ప్రోత్సహించే వ్యక్తి ఉండడమే గొప్ప. మీలాంటి వ్యక్తులకు సేవను చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించినందుకు ఆ భగవంతునికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేము. ఈ గ్రామంలో ఆ కార్య ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మాకు అవకాశం కల్పించినటువంటి శ్రీ కొర్సా గంగరాజు గారికి, శ్రీ గుజ్జు రామారావు గారికి, శ్రీ తెల్లం రమేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. మీ అందరి ప్రోత్సాహం మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు మనం డాక్టర్ పి శోభారాణి గారి ద్వారా చిన్నపిల్లలకి సంబంధించినటువంటి సమస్యలను వారికి వివరించి వారి నుంచి సలహాలు సూచనలు మనం పొంది మన పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుకుందాం. మేడం గారిని మీ అందరికీ కూడా వేదిక పైనే ఉన్నారు, పరిచయం చేస్తున్నాం. ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆమె హస్తవాచే ఒక అద్భుతం. భగవంతుడు మన తలపై చేయి పెట్టి ఆశీర్వదిస్తే ఎంత అదృష్టంగా భావిస్తామో, ఆమె మన బిడ్డల్ని టచ్ చేసి ఆశీర్వదించడం మన అదృష్టంగా భావిస్తున్నాం. Thank you madam. అలాగే ఆంధ్ర హాస్పిటల్స్ విజయవాడ నుంచి లివర్, కిడ్నీ, గుండెకి సంబంధించిన వ్యాధులకు చెకప్ చేసి మనందరికీ సలహాలు, సూచనలు, మందులు అందచేయడానికి ఇక్కడికి రాబోతున్నారు. అలాగే శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణన్ లయన్స్ నేత్ర వైద్యశాల, ఎంతమందికి వారు నేత్రదానం చేశారో చెప్పలేం. ఎంతమందికి ఈ ప్రకృతిని చూసే అదృష్టాన్ని ప్రసాదించినటువంటి గొప్ప వైద్యశాల, మన పశ్చిమ గోదావరి జిల్లాకే తలమానికంగా నిలిచినటువంటి శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ నేత్రాలయం వారు కూడా ఇక్కడికి విచ్చేశారు. ఆ టీం మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి
నా పేరు శేష్ కుమార్. నాది పూసుకొట్ట గ్రామము. నాది పుల్లయ్యధరన్ మరి నన్ను ఆఖరి మరి నన్ను ఇక మీకు అంతా గొబ్బల మంగమ్మ, జలగం ప్రసాద్ ఆ టైంలోనే మమ్మంతా గుట్ట గుట్ట ఉడ్డి ఈ అందరినీ కలిసి అసలు మాకు వద్దనది. అయితే రెడ్డిరంతా తెలుగు తెలిస్తే బాగా, కాయితరికి మాత్రం ఆ భాష వారికి వారి భాష తిరిగితేనే కొంచెం సరదాగా మంతే వారికి. ఈ ఈ క్యాంప్ అనేది ప్రతి మనుషుడు కూడా ఉపయోగించుకునేవాళ్ళు. మనకి బాతన జ్వరం వస్తున్నా బాతన ఆర్ఎంపీ డాక్టర్ వాడికి మనం ఉడితాం కదా, వారు బాగా సీనియర్ డాక్టర్. ఒకసారి మొత్తం బాడీ అంతా చెకప్ చేసి తుంగిస్తూ మనకి లేని రోగం కూడా బయటపడుతూ ఒక టాబ్లెట్ తగ్గుతుంది. నీకు అర్థమవుతాక మనకి అలాగ ఊడరే మొత్తం అది పెద్ద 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 రోగం కింద తయారవుతుంది. మనకి మనం తిన్నది తాగినది అంతా విషతుల్యం వస్తుంది. ఆ డాక్టర్ అమ్మగారు తాడేపల్లి పెద్ద పేరు. ఓరు ఒక అరగంట టైం కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. అది ఆవిడ ఎక్కడి నుంచో వాసి ఇక మన టైం కేటాయించి మన పిల్లలంతా ఆవిడ చిన్న పిల్లల్ని ఓడినది డాక్టర్ ఆవిడ చాలా పెద్ద పేరు. బాత రోగం అన్నా ఆవిడ తగ్గిస్తుంది. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా ఎముకల డాక్టర్, పాతన ఇరక్కన్నా చేయకన్నా వారంతా గోల్డ్ మెడలిస్ట్ వాళ్ళంతా. ఈవేళ ఒక డాక్టర్ అన్నస్కి కోట్లు కోట్లు డబ్బు ఆసందం. ఓరు అలా కాకుండా ఉచితమే ఫ్రీ ఎడ్యుకేషన్ తో డాక్టర్లు ఆసందారు. ఓరు మనకి సేవ తుంగనస్కి ఈ లోన్కి వస్తారు. ఓరుని మనం బెచ్చ గౌరవిస్తే మనం పూర్వం మనకి కరాటం కృష్ణమూర్తి తెలుసు కదా, ఓని మరి మనవాడి ఓను కరాటం సాయి గారు. వీరు జనసేనకి చిరి బాలరాజు టికెట్ పోసేసి మనం గెలిపించి జనసేన ఇక్కడ వాడు మూడు నియోజకవర్గాలకి వాడు నాయకత్వం వహించింది. వాడు కూడా ఇవాళ కొయ్యలగూడెంలో అర్జెంట్ మీటింగ్ ఉంది, డాక్టర్లు బాతన్న బాలరాజు నా నా దగ్గర వస్తా అలా కుదరవు కాక ఇక్కడ మీరు వస్తున్నా కానీ నాకు తిరిగా నాకు నన్ను కసుకు నేను నేను కేతానని చెప్పి సాయంత్రం ఉంది వారికి. ఓకేనా మంతనా
సార్? కొంచెం తెలుగులో మా కోసం రెండు మాటలు ఇప్పుడు చెప్పింది.
హలో, నేను జంగాడంలో వ్యాపారం చేసుకుంటున్నానండి. ఆ వ్యాపారంలో జనరల్గా వ్యాపారస్తులు ఏంటంటే వాళ్ళు రూపాయి కోసం చూస్తారు తప్ప మా గిరిజనులు వచ్చేప్పటికి వీళ్ళ వేషధారణ కానివ్వండి, వీళ్ళ భాష కానీ ఐడెంటిఫికేషన్ చేస్తారు.
ఓకే,
చేసి వాళ్ళని ఏ రకంగా మోసం చేయాలనే చూస్తూ ఉంటారు ఎక్కువ. దానికి అలాగా మీరు మోసపోవద్దు. మన మాకేంటంటే అంటే టీచర్లు కానీ చదువుకున్న వాళ్ళు కానీ భాష మాట్లాడటానికి వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారు. అని నేను అదే అంట, వాడు వచ్చి ఏదో భాష మాట్లాడిపోతారు, ఇంగ్లీష్లో మాట్లాడతారు. కోయత్తును కదా, కోయత్ ఫస్ట్ తిరిగిదాకా కోయవాడు కదా. భాష మనం ధైర్యంగా గర్వంగా చెప్పుకోవాలి. మన భాష మన నాగరికతను మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి వాళ్ళకి చెప్తా ఉంటాను. అదే thank you.
thank you thank you thank you sir.
Seshu గారండి.
మీ భాష మాకు అర్థమైంది శేషు సార్. అంతేకాకుండా మన మధు సార్ చెప్పినట్లుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వాడినటువంటి గొప్ప చరిత్ర కలిగిన భాష మీరు మాట్లాడుతున్నారు అంటే మీరు చాలా గ్రేట్.
కాదండి, నడిచే వచ్చాను.
ఎంత దూరం ఉంటుంది?
పది కిలోమీటర్లు ఉంటుందండి.
పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఈ కొండ కొండలు దాటి నడిచి వచ్చారండి పదిహేను కిలోమీటర్లు క్యాంప్ కోసం. మరి వీళ్ళందరికీ మనం ఒకసారి ధన్యవాదాలు చెప్పాలా? ఏమ్మా కామారం వాళ్ళందరూ పిల్లలు వచ్చారమ్మా? పిల్లలు వచ్చారా?
పిల్లలు వచ్చారండి.
డాక్టర్ పెద్ద డాక్టర్ గారు వచ్చారు, పిల్లలు కూడా చూపించవచ్చు. చూపించానమ్మా. Right, thank you sir, thank you.